ఈరోజు తెల్లవారుజామున 4 గంటలకి ప్రాంతంలో RTC bus stand, Pandit Nehru RTC bus స్టాండ్లో ఈ ఎవరైతే ఆర్టీసీ సిబ్బందిపై అదేవిధంగా పోలీసులపై యాచకులు బ్లేడ్ బ్యాచ్ దాడి అని చెప్పి క్యాప్షన్ తోటి స్క్రోలింగ్ రావడం జరిగింది కొన్ని ప్రముఖ ఛానల్స్లో, అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా రావడం జరిగింది. దానిపైన మేము ఈరోజు ఇన్సిడెంట్ స్క్రోలింగ్ వచ్చిన దగ్గర నుంచి పూర్తిగా వెరిఫై చేశాము. వాస్తవంగా ప్రతిరోజు రెగ్యులర్గా ఆర్టీసీ బస్ స్టాండ్లో ఈ కంట్రోలర్ వైఎస్ఆర్ శ్రీనివాస్ గారు ఎవరైతే ఉన్నారో ఇన్స్పెక్టర్ గారు, ఆయనతో పాటుగా వాళ్ళ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు రోజు కూడా క్లీనింగ్ తెల్లవారుజాము నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆ క్లీనింగ్ చేసేటటువంటి భాగంగా వీళ్ళు ఈ కంట్రోలర్తో పాటు క్లీనింగ్ చేస్తున్న విషయంలో అక్కడ పడుకున్న వాళ్ళని అందరినీ కూడా లేపుతూ రావడం జరుగుతుంది. ఆ పడుకున్న వాళ్ళు ఈ బల్లవరపు రవికుమార్ అనే అతన్ని ఆ లాఠీతోటి, అంటే అది క్లీన్ చేసుకునే క్రమంలో అన్ఎక్స్పెక్టెడ్గా ఆ లాఠీ అతనికి తగలడం జరిగింది. దాని మీద అతనికి చిన్న కాలుకి ఆల్రెడీ గాయం ఉంది. ఆ గాయంలో ఉన్నటువంటిది ఈ లాఠీ ఏదైతే ఉందో దానికి తగలడం వల్ల అక్కడ ఇష్యూ అయ్యి మిగతా వాళ్ళు అందరూ కూడా అతను ఎందుకు కొడుతున్నారని అడగడం జరిగింది. బట్ వాస్తవంగా అక్కడ కొట్టలేదు, వాళ్ళందరినీ కూడా క్లీన్ చేసే భాగంలోనే చేస్తే అక్కడ ఆ సమయంలో ఈ నిద్రలో ఉన్న వాళ్ళందరూ యాచకులు కానివ్వండి, వర్కర్స్ వీళ్ళందరూ రెగ్యులర్గా ఈ బస్ స్టాండ్లో రెగ్యులర్గా పడుకుంటూ ఉంటారు. కొంతమంది ప్రయాణికులు అందరూ కలిసి ఈ బల్లవరపు రవికుమార్ అనే అతన్ని ఈ అవుట్ సోర్సింగ్ ఉన్నటువంటి ఈ సాంబయ్య అని అతను కొట్టాడు అన్నటువంటి నెపంతో వీళ్ళందరూ గ్యాదర్ అయ్యి అక్కడ కంట్రోలర్ని అడగడం జరిగింది. ఇమీడియట్గా మాకు కాల్ వస్తే లోకల్ police స్టేషన్ నుంచి మా నైట్ ఇన్ఛార్జ్ police అంతా కూడా అక్కడికి రష్ అవ్వడం జరిగింది. వాళ్ళతో మాట్లాడారు. తర్వాత ఈ క్రమంలో ఒకళ్ళొకళ్ళు తోసుకున్నారు. ఈ సాంబయ్య అనే అతన్ని ఈ కొంతమంది ప్రయాణికులు ఈ యాచకులు కలిపి మిమ్మల్ని లేపుతారా, మమ్మల్ని ఇలా చేస్తారా అని చెప్పి జస్ట్ చిన్న తోపులాట జరిగింది. ఎక్కడా కూడా కొట్లాడడం అనేది జరగలేదు. దీంట్లో బ్లేడ్ బ్యాచ్, అదేవిధంగా గాంజా బ్యాచ్ అని కూడా దాంట్లో ప్రముఖంగా వచ్చింది. మేము వెరిఫై చేశాము, సీసీ ఫుటేజెస్ కూడా తీసుకున్నాము, అదేవిధంగా మిగతా సోర్సెస్ కూడా వెరిఫై చేసాము. దాంట్లో ఎక్కడ గాంజా బ్యాచ్ కానీ బ్లేడ్ బ్యాచ్ కానీ ఐడెంటిఫై కాలేదు. మళ్ళీ ఇంకా సీసీ ఫుటేజెస్ కూడా రిమైనింగ్ కూడా కలెక్ట్ చేస్తున్నాము. ఒకవేళ అలా ఉన్న పార్టిసిపేట్ చేసి ఉండి సిబ్బంది పైన, ఆర్టీసీ సిబ్బంది పైన కానీ పోలీసుల పైన కానీ దాడి చేసినటువంటి రిపోర్ట్లు కూడా ప్రస్తుతానికి మాకు ఏమీ రాలేదు. అటువంటి రిపోర్ట్స్ కూడా ఏమైనా వచ్చి ఉంటే సీసీ ఫుటేజెస్ ఉన్నాయి. ఆ సీసీ ఫుటేజెస్ అన్నీ కూడా పెట్టుకుని వాళ్ళపైన ఖచ్చితంగా చర్య తీసుకుంటాం. ప్రస్తుతానికి ఇప్పటి వరకు మాత్రం ఎక్కడా కూడా బ్లేడ్ బ్యాచ్కి సంబంధించిన వ్యక్తులు కానీ గాంజా బ్యాచ్కి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ ఫుటేజెస్లో మేము వెరిఫై చేసినటువంటి ఫుటేజెల్లో ఎక్కడ కూడా వాళ్ళు కనిపించడం జరగలేదు. దాడి అనేది జరగలేదు. ఓన్లీ అక్కడ తోపులాట తప్ప ఈ బ్లేడ్ బ్యాచ్, గంజా బ్యాచ్ ఆర్టీసీ ఎంప్లాయీ పైన, పోలీసుల పైన ఎట్టి పరిస్థితుల్లో దాడి అనేటటువంటి ఇష్యూ మాత్రం జరగలేదని మీకు తెలియజేస్తున్నాము. Thank you.
Departure నుండి వెళ్ళేటప్పుడు రాత్రి 2-3 ప్రయాణికులు గంజాయి బ్యాచ్ ఉంటా ఉన్నారని చెప్పి మకాం వేసి ఉన్నారు. అదొకటి. రెండో విషయం ఏంటంటే మన బస్ స్టాండ్ పక్కన రైల్వే ట్రాక్ దగ్గర కూడా కొంతమంది గంజాయి సేవించి ప్రయాణికులు ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి కొన్నిసార్లు వార్తల్లో కూడా వచ్చింది. దీనిపై మీ దృష్టిగా ఉంది.
దానిపైన ఆ సెక్టర్లో ఒక ఎస్ఐ గారిని, అంటే దుర్గారావు అనేటటువంటి ఎస్ఐ గారిని కూడా మేము మఫ్టీలో అంటే యూనిఫామ్లో తిరిగితే మమ్మల్ని చూస్తే వెళ్ళిపోతున్నారని చెప్పి అతనితో కూడా ఒక స్పెషల్గా ఒక టీం ఓన్లీ ఆర్టీసీ బస్ స్టాండ్కి సంబంధించి మీరు అన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ నుంచి రైల్వే ట్రాక్ వైపు ఉన్నటువంటి రోడ్డు ఏదైతే city terminal road, highway connectivity road ఉందో ఆ రోడ్డు కానీ, తర్వాత మనకి ఈ డిపార్చర్ బ్లాక్, అరైవల్ బ్లాక్లో కొంత ప్లేస్ ఉంది అది, తర్వాత బాలాజీ టిఫిన్ సెంటర్ ఆపోజిట్ కొంత ప్లేస్, ఈ ఏరియాలో ఐసోలేటెడ్ ఏరియాస్ ఉండగా ఈ ఏరియాస్ పైన ప్రముఖంగా కూడా మేము కాన్సన్ట్రేషన్ చేస్తున్నాము. ఆర్టీసీ సిబ్బందితోటి మా యొక్క టీమ్ తోటి కొన్ని డ్రైవ్ చేస్తున్నాము. నైట్ టైం అంతా కూడా ఈ వర్క్ చేసుకునే వాళ్ళు, యాచకులు వీళ్ళందరూ కూడా బస్ స్టాండ్లో ఉంటున్నారు. వాళ్ళకి స్పెషల్ డ్రైవ్ చేసి అక్కడ నుంచి కూడా వాళ్ళు ఆ బ్లాక్లో ఉండకుండా, అదేవిధంగా గాంజాయి తాగేవాళ్ళు కానీ సేవించేవాళ్ళు కానీ ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్లకుండా ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా కూడా డెఫినెట్లీ చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
సార్, ఆర్టీసీ సిబ్బందికి కొన్ని పోలీసులు కూడా కొంతమంది గాయాలు అయ్యారంటే కొన్ని వార్తలు వస్తున్నాయి. దాని మీద
లేదు, అది వెరిఫై చేశాము, గాయాలేం లేదు. అయితే ఒక ఈ సాంబయ్య అనే అతనికి, ఖమ్మం సాంబయ్య అనే అతనికి, ఇతను అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ, అతనికి తర్వాత రవికుమార్ వీళ్ళ తోసుకునేటటువంటి ఇష్యూస్ తప్ప మేజర్ ఇష్యూస్ ఎక్కడ కూడా మాకు రిపోర్ట్ అవ్వలేదు, ఎక్కడా కూడా
ఇంతవరకు ఈ విషయం మీద ఎటువంటి ఫిర్యాదు అందిందా సార్?
రాలేదు. ప్రస్తుతానికైతే మాకు ఫిర్యాదు ఏమీ రాలేదు, ఆర్టీసీ తరపు నుంచి కూడా ఫిర్యాదు ఏమీ రాలేదు. ఫిర్యాదు వస్తే దాన్ని బట్టి కంపల్సరీ విచారణ చేపడతాం. Thank you.